అందరూ నమస్కారం. నేను మీ కొమరాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు సప్తమ భావం, సప్తమ స్థానం, కలత్రా స్థానం. కనుక ఇది వ్యక్తి యొక్క వైవాహిక జీవితం గురించి తెలియజేస్తుంది, వ్యాపార భాగస్వాముల గురించి, ఇంకా ఇక్కడ గ్రహాన్ని అనుసరించి వ్యక్తి యొక్క సంతానం గురించి, వ్యక్తి యొక్క కలత్ర స్థానం గురించి కూడా ఇక్కడ మనము తెలుసుకోవచ్చు. సప్తమ స్థానము మనకి ముఖ్యంగా వైవాహిక జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఒక శుభస్థానము. మరి ఇక్కడ సంతానం గురించి ఎందుకు తెలుసుకోవచ్చు అంటే, మనము కలత్రంలో అంటే వైవాహిక జీవితంలో సుఖవంతంగా ఉంటేనే మనకి సంతానం కలుగుతుంది. కాబట్టి అలాంటి విషయాలు మొత్తం కూడా మనకి వైవాహిక జీవితం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సప్తమ స్థానాన్ని కూడా కొద్దిగా చూస్తూ ఉంటారు. వ్యాపారం యొక్క భాగస్వాముల గురించి ఇక్కడ ఉన్న గ్రహాలను అనుసరించి మనం తెలుసుకోవచ్చు. ఇది ఒక కేంద్ర స్థానం కనుక ఇందులో ఉన్న గ్రహాలు చాలా బలము కలిగినవి. మనిషి యొక్క జీవితంలో అతి ముఖ్యమైనటువంటి అంశంలో వివాహానికి, వైవాహిక జీవితానికి, వ్యాపార భాగస్వామికి, వ్యాపారానికి, కామానికి, కామసుఖానికి ఈ యొక్క భావం ముఖ్యంగా కారకత్వం వహిస్తూ ఉంటుంది. కాబట్టి మనిషి జీవితంలో ముఖ్యమైనటువంటి అంశం వివాహం, 2 వైవాహిక జీవితం, 3 జీవితం, 4 వ్యాపారం భాగస్వాములు, వ్యాపారం, కామం, కామాను సుఖానికి సంబంధించిన కారకత్వాలకి ఇది సప్తమ భావం ఎక్కువగా బాధ్యత వహిస్తూ ఉంటుంది. సప్తమ భావం సూచించేటువంటి ఇతర కారకత్వాలు చాలా రకాలుగా మనకి చెప్పబడుతూ ఉంటున్నాయి. సప్తమ భావం అనేది ముఖ్యంగా భార్య గురించి, అదేవిధంగా తొందరపాటు గురించి, అదేవిధంగా కామము గురించి, వాణిజ్యం గురించి, క్రయ విక్రయాల గురించి, సంగ్రహం గురించి, సౌఖ్యం గురించి, వైవాహికం గురించి, భోగం గురించి, అదేవిధంగా మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిన ధనం విషయం, చలనాంతర ధనం అంటారు, ధనం గురించి, ఇక మనకు కలిగేటువంటి స్థాన చలనం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళే స్థాన చలనం గురించి, ప్రవాసం గురించి, ఎక్కడ మనం జీవిస్తున్నాము అనే విషయాల గురించి, మార్గ మధ్యం గురించి, పేచీల గురించి, ప్రయాణంలో జరిగే భంగం గురించి, వ్యభిచారం గురించి, దత్తపుత్రత యోగం గురించి, ఈ యొక్క స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఇక గొడవల గురించి, వైరం గురించి, వేషం గురించి, ఆకారం గురించి, ఇక ఏడవ స్థానం మారక స్థానం, మరణం గురించి కూడా తెలియజేస్తూ ఉంటుంది. స్త్రీతో కలిగేటువంటి వైర్యము, స్త్రీతో కలిగేటువంటి గొడవలు, అదేవిధంగా మనకు కలిగేటువంటి రేతస్సు, జయము, భార్యాభర్తల మధ్య కలిగేటువంటి సౌశీల్యము, బంధములు, బంధువులు, పెళ్లి, వాద్యాలు, రెండవ భార్య గురించి మనము రెండవ స్థానంలో చూడొచ్చు. అదేవిధంగా ఈ స్థానంలో కూడా రెండవ భార్య గురించి మనము చూడొచ్చు. అదేవిధంగా మనకు కలిగేటువంటి గౌరవము, బతుకు తెరువు గురించి, మరణం గురించి, బుద్ధి విరోధం గురించి, వైవాహిక విషయాల గురించి, వ్యాపార భాగస్వాముల గురించి, మనకు కలిగేటువంటి ఒడిదుడుకుల గురించి, ప్రజానికం గురించి, కోర్టు వ్యవహారాల గురించి, శత్రుత్వాల గురించి, వ్యాపార సంబంధాల గురించి, దొంగతనాల గురించి, జరిమానాల గురించి, బంధుపోట్ల గురించి, విడాకుల గురించి, తప్పిపోయిన వారి గురించి, అదేవిధంగా శరణార్థుల గురించి, అన్య దేశంలో జరిగేటువంటి వ్యాపారాల గురించి, పలుకుబడి గురించి, షేర్స్ గురించి, తెగించి చేసేటువంటి వ్యాపారాల గురించి, రెండవ సంతానం గురించి, మూడవ సోదరుడు లేక సోదరి గురించి, మూడవ తమ్ముడు కానీ అక్క గురించి కానీ, మూడవ తమ్ముడు కానీ చెల్లి గురించి కానీ, వైద్యుల గురించి కానీ, సోదరుల సంతానం గురించి, అధికారుల మన్నన గురించి, వివాహ యోగం గురించి, వివాహ సమయం గురించి కూడా మనము ఏడవ స్థానం నుంచి తెలుసుకోవచ్చు. భర్త లేక భార్య వచ్చేటువంటి ప్రదేశం గురించి, భర్త భార్య ఏ ప్రదేశం నుంచి వస్తున్నారు, అందుకని ఏ దిక్కు నుంచి వస్తారు, మాకు వివాహాన్ని అడుగుతూ ఉంటారు. అలాంటి విషయాల గురించి, వారి యొక్క గుణగణాల గురించి, భార్య యొక్క గుణగణాల గురించి, శరీర ప్రకృతి గురించి, వారిపైన కలిగేటువంటి సుఖ దుఃఖాల గురించి మొదలైనవి భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. దీని అధికారము తొడలు, వాటిపైన ఎక్కువ దీని ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఈ సప్తమ భావానికి మొత్తం కూడా 7 పేర్లు ఉన్నాయి. జామిత్ర, అస్త, స్మర, మదన, ద్యూన, కామ అనేటువంటి 7 పేర్లు మనకి కనిపిస్తుంటాయి. అందుకనే మనము కొన్ని కొన్ని జామిత్ర దోషం అంటారు. కొన్ని కొన్ని వర్డ్స్ మనకి తర్వాత వినిపిస్తూ ఉంటాయి. జామిత్ర దోషం అంటే 7వ స్థానం దోషం ఉండదు, జామిత్ర దోషం అంటారు. కాబట్టి సప్తమ భావానికి జామిత్ర, అస్త, స్మర, మదన, ద్యూన మరియు కామ అనేటువంటి 7 పేర్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సప్తమ భావం అనేది కేంద్ర స్థానం, ఇది మారక స్థానము. రెండవ స్థానం మారక స్థానము, ఏడవ స్థానం మారక స్థానం, ఇది కేంద్ర స్థానాలు.
ఇక వ్యక్తిగత కారకత్వాలు ముఖ్యంగా దీన్ని తీసుకున్నట్లయితే కోరికలు, అంతర్గత ఆనందము, ఇతరులతో సంబంధ బాంధవ్యాలు, స్వేచ్ఛా జీవితము, నిజాయితీ, ఇతరులపైన గెలుపు, ఇలాంటి విషయాలు ఎక్కువ ఇది వ్యక్తిగతంగా కారకత్వం అనేది చూపిస్తూ ఉంటుంది. ఇక శరీర సంబంధ కారకత్వాల విషయాలకు వచ్చినట్టయితే జనేంద్రియాలు, బ్లాడర్, ప్రొస్టేట్ సంబంధించిన గ్రంథికి, సంతాన సంబంధ విషయాలకి, కామం గురించి విషయాలు మొత్తానికి ఇది బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఇక సహసంబంధ కారకత్వాల జీవిత భాగస్వామి గురించి, వ్యాపార భాగస్వామి గురించి ఇది తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ప్రయాణాలు, ప్రవాసము, వ్యాపారం అనే విషయాలు మొత్తంగా దీని మీద మనకి బాధ్యత వహిస్తూ ఉంటుంది. దత్తపుత్రత యోగమును తెలియజేసే స్థానమే ఏడవ స్థానము. వ్యభిచారము తెలియజేసే స్థానమే ఏడవ స్థానము. వైవాహికము, భోగము, రెండవ భార్య, రాజగౌరవము, బతుకు తెరువు, మరణము, బుద్ధి విరోధము, వైవాహిక విషయాలు, వ్యాపార భాగస్వాములు, ఒడిదుడుకులు, ప్రజానికం, కోర్టు వ్యవహారాలు, శత్రువులు, వ్యాపార సంబంధాలు, దొంగతనాలు, జరిమానాలు, బంధుపోట్లు, విడాకులు, తప్పిపోయిన వారి గురించి తెలుసుకోవడం, ఇలాంటి విషయాలు మొత్తం కూడా మనం తెలియజేసే స్థానమే ఏడవ స్థానము. ఏడవ స్థానము కేంద్ర స్థానము, ఏడవ స్థానమే మనకి మారక స్థానము. కాబట్టి జాతక చక్రంలో ఏడవ స్థానము చాలా బలమైనటువంటి గ్రహస్థానంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇందులో ఉన్న గ్రహాలు బలంగా ఉంటాయి. వ్యక్తిగత జీవితం మీద దీని ప్రభావం కూడా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఏడవ స్థానం గురించి. తదుపరి మనం తెలుసుకోబోయే స్థానం ఎనిమిదవ స్థానం, అష్టమ స్థానం, ఆయుస్థానం అంటారు. ఇది ముఖ్యంగా మరణం గురించి తెలియజేస్తూ ఉంటుంది. కానీ దీంట్లో ఉన్న గ్రహాలు చాలా బలహీనమైన గ్రహాలు. దీన్ని మోక్ష త్రికోణ స్థానం అంటారు. కాబట్టి దీని గురించి వ్యక్తికి ఒక మరణం గురించే కాదు, దీంట్లో చాలా రకాల విషయాలు మొత్తం కూడా మనకు తెలుస్తాయి. మనకి జరిగేటువంటి లాటరీలు కానీ, జీవిత భాగస్వామి ఆస్తి కానీ, మూడవ స్థానం ఆర్థిక విషయాలు కానీ, రోగాలు కానీ, మృత్యువు కానీ, అపమృత్యువు కానీ, ఆత్మహత్యలు కానీ, ఇలాంటి విషయాలు మొత్తం కూడా ఎనిమిదవ స్థానం తెలియజేస్తుంది. అలాంటి స్థానం గురించి తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద తెలియజేయండి. మీ Bharadwaja Sharma, MA PhD astrology.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.